మాగంటి గోపీనాథ్ మరణాన్ని రాజకీయం చేయడం సరికాదన్నారు బీఆర్ఎస్ సీనియర్ నేత Harish Rao. మాగంటి సునీతపై కాంగ్రెస్ ప్రభుత్వం కుట్రలు చేస్తోందన్నారు Harish Rao. మాగంటి మరణంపై కాంగ్రెస్, బీజేపీ ఆరోపణలు సరికావన్నారు.
Hospital within half an hour reach అయ్యాం. కేటీఆర్ గారు ఆల్ the way విదేశాల్లో ఉంటే పర్యటన రద్దు చేసుకొని all the way he came to India. మొత్తం అంత్యక్రియలు జరిగే వరకు మేము భుజాన గోపి గారి పాడె మోసి గౌరవప్రదంగా ఆ కుటుంబానికి అండగా నిలబడ్డది బీఆర్ఎస్. ఇవాళ అమ్మాయిని నిలబెట్టి ఆ అమ్మాయి గెలుపును భుజాన వేసుకొని గెలిపిస్తున్నది బీఆర్ఎస్ పార్టీ. కానీ రేవంత్ రెడ్డి ఏం చేస్తుండు? ఆ అమ్మాయిని వేధిస్తున్నాడు, ఆ అమ్మాయి పిల్లల్ని వే-, గోపి గారి పిల్లల మీద కేసు పెట్టి వేధిస్తున్నాడు. ఆ, పద్నాలుగు మంది మంత్రులను పెట్టి ఆ కుటుంబం మీద ఇష్టరాజ్యాలు మాట్లాడుతుండు. ఆ అమ్మాయి కన్నీళ్లు పెట్టుకుంటే, భర్త చనిపోయి కన్నీళ్లు పెట్టుకుంటే ఆ కన్నీళ్లను కూడా రాజకీయం చేసినావు కదా రేవంత్ రెడ్డి. పొన్నం ప్రభాకర్ మాట్లాడుతున్నాడు, ఆ, ఏడిస్తే కూడా ఏడుపును కూడా రాజకీయం చేస్తావా నువ్వు?